Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక అర్జున్ పడుకోవడానికి వెళ్తూ ఉండగా డోర్ బెల్ మోగుతుంది. ఈ టైంలో ఎవరబ్బా అని అనుకుంటూ డోర్ ఓపెన్ చేసిన అర్జున్కి మిత్ర కనబడతాడు. ఏంటి ఈ టైంలో మిత్ర అని అడుగుతూ ఉంటాడు అర్జున్. ఇక మిత్ర, లక్కీ కోసం వచ్చాను, తీసుకొస్తే తీసుకొని వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక ఇప్పుడు లక్కీని తీసుకెళ్ళడం ఏంటి మిత్ర, పాపం తన నిద్ర డిస్టర్బ్ అవుతుంది, మార్నింగ్ తీసుకెళ్ళొచ్చని చెప్పాను కదా అని అంటూ ఉంటాడు అర్జున్. నేను చెప్పేది ఒకటే, నా కూతుర్ని లక్కీని తీసుకొస్తే నేను తీసుకొని వెళ్ళిపోతాను అని మిత్ర మొండిగా అంటూ ఉంటాడు. సరే ఒక్క నిమిషం వెయిట్ చేయి, లక్కీని తీసుకొస్తాను అని అంటూ అర్జున్ లక్ష్మి రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక మిత్ర డోర్ బయటే నిలబడి లక్కీ కోసం వెయిట్ చేస్తూ ఉండగా ఇక పాపం లక్కీ లక్ష్మిని వాటేసుకొని పడుకుంటుంది. అర్జున్ వెళ్ళి మెల్లిగా లక్ష్మి మీదున్న చేయిని తీసి పాపని ఎత్తుకుంటూ ఉండగా లక్ష్మికి మెలకువ వస్తుంది. ఏంటి అర్జున్ గారు అని అడుగుతూ ఉండగా లక్కీని తీసుకెళ్ళడానికి వాళ్ళ నాన్నగారు వచ్చారు అని అంటూ ఉంటాడు అర్జున్. ఈ టైంలో తీసుకెళ్ళడం ఏంటి, పాపం నిద్ర డిస్టర్బ్ అవుతుంది కదా అని లక్ష్మి అంటూ ఉండగా ఇక అర్జున్ ఇలా అంటుంటాడు, పిల్లలపై ప్రేమ ఎక్కువైతే ఇలాగే ఉంటుంది లక్ష్మి, నేను లక్కీని వాళ్ళ నాన్నగారికి ఇచ్చేసి వస్తాను అని అర్జున్ అంటూ ఉండగా నేను వస్తాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అర్జున్ లక్కీని తీసుకొని వెళ్తూ ఉండగా లక్ష్మి బెడ్ పై నుండి లేవడానికి ట్రై చేస్తూ ఉండగా జున్ను లక్ష్మి శారీని గట్టిగా పట్టుకొని పడుకుంటాడు. లక్ష్మికి జున్ను నుండి తన శారీ విడిపించుకోవడానికి కాస్త లేట్ అవుతుంది. ఇక అర్జున్ లక్కీని తీసుకెళ్ళి మిత్రకి ఇస్తాడు. మిత్ర లక్కీని తీసుకొని వెళ్తూ ఉండగా ఇక అర్జున్ ఒక్క నిమిషం మిత్ర అని అనగా మిత్ర ఆగిపోతాడు. పిల్లలపై ప్రేమ ఉండొచ్చు కానీ మిత్ర, ఇంత అతి ప్రేమ పనికిరాదు. పాపం ఇప్పుడు లక్కీని తీసుకెళ్లడం వల్ల నీకు వచ్చే లాభం ఏంటి, తన నిద్ర డిస్టర్బ్ అవ్వడం తప్ప అని అంటూ ఉంటాడు అర్జున్. ఇక నువ్వు సూక్తులు చెప్తే వినే పొజిషన్లో నేను లేను, నాకు నచ్చింది నేను చేసుకుంటాను, నువ్వు చెప్పే విధంగా నేను నా పిల్లల్ని పెంచలేను, ఎందుకంటే ప్రతి దాంట్లో నీకన్నా నేనే గ్రేట్ అని మిత్ర అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి జున్నుని విడిపించుకొని అక్కడికి వచ్చేసరికి వెళ్ళిపోయారా అని అడుగుతూ ఉంటుంది అర్జున్ని. వెళ్ళిపోయారు అని అనడంతో సరేనండి నేను వెళ్ళి పడుకుంటాను, గుడ్ నైట్ అని లక్ష్మి అర్జున్కి చెప్పి వెళ్ళి పడుకుంటుంది లక్ష్మి. ఇక తెల్లవారుతుంది. అరవింద హాల్లో ఉండగా భాస్కర్ ఫైల్ ఇవ్వడానికి వస్తాడు. ఇక ఎలా ఉన్నావు భాస్కర్ అని అరవింద అడుగుతూ ఉండగా బాగానే ఉన్నాను మేడం, ఇక ఫైల్ ఇవ్వడానికి సార్ దగ్గరికి వచ్చాను అని అంటూ ఉంటాడు భాస్కర్. అవునా, నేను ఇస్తానులే అక్కడ పెట్టు అని అంటూ నీ జాబ్ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది అరవింద. బాగానే ఉంది మేడం అని అంటూ లక్కీ పాప ఎలా ఉంది మేడం అని భాస్కర్ అడుగుతుండగా బాగానే ఉంది అని చెప్తూ ఉంటుంది అరవింద. ఎక్కడుంది మేడం లక్కీ పాప అని భాస్కర్ అడుగుతూ ఉండగా ఇప్పుడే మిత్ర స్కూల్కి తీసుకెళ్ళాడు భాస్కర్ అని చెప్తూ ఉంటుంది అరవింద. ఒక్కసారి మనీషా దేవయాని మేడంలని కలిసి వెళ్తాను అని భాస్కర్ అంటుండగా ఎందుకు వాళ్ళతో నీకేం పని అని అరవింద అడుగుతూ ఉంటుంది. లక్ష్మి మా చెల్లెలి గూర్చి మనీషా మేడం అడిగారు, ఎప్పుడు ప్రెగ్నెంట్ అయింది, నీకు చెల్లెలు ఎలా అయింది, తనకు జరిగిన యాక్సిడెంట్ అయిందంటి అని అంటూ చాలా క్వశ్చన్స్ వేశారు. ఒక్కసారి మాట్లాడి వెళ్తాను మేడం అని భాస్కర్ అరవిందకి చెప్తూ ఉండగా ఇక అరవింద ఆలోచనలో పడిపోతుంది. ఇక పక్క నుండి ఈ మాటలన్నీ వింటున్న మనీషా దేవయాని భాస్కర్ కొంప ముంచేలా ఉన్నాడు అంటూ అరవింద దగ్గరికి వచ్చాడు. ఇక ఏమైంది భాస్కర్ ఎలా వచ్చావు అని మనీషా అడుగుతూ ఉండగా ఇక ఏం లేదు మేడం, ఫైల్ ఇవ్వడానికి వచ్చాను అని భాస్కర్ చెప్తూ ఇక మీరేదో మాట్లాడాలి అన్నారు అని భాస్కర్ అనబోతూ ఉండగా ఇక మనీషా మరొకసారి ఎప్పుడైనా తీరిగ్గా మాట్లాడుకుందాంలే నువ్వు వెళ్ళు అని మనీషా అంటుంది. ఇక భాస్కర్ వెళ్ళిపోతాడు. ఇక మనీషా దేవయాని కూడా వెళ్తూ ఉండగా ఇక మళ్ళీ అరవింద మనీషాని నిలదీస్తూ ఉంటుంది. ఏంటి మనీషా, ఆగిపోయిన గతాన్ని కదలని రథాన్ని నడిపించాలి అనుకుంటున్నారు, భాస్కర్ చెల్లి గుచ్చి మీకెందుకు, మీరు ఆవిడ గుచ్చి ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది అరవింద. ఇక అది కాదంటే లక్ష్మికి నానున్నా కూడా రక్త సంబంధం వేరే ఉంటుంది కదా, ఎప్పటికైనా కన్న తల్లి వచ్చి లక్కీని అడిగితే ఎలా, అందుకనే తన రక్త సంబంధం ఎవరో తన తల్లి ఎవరో తెలుసుకోవడానికి భాస్కర్ని అడిగాను అంతే అని మనీషా అంటూ ఉండగా మీరు అటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవడం నాకు ఇష్టం లేదు, ఆగిపోయిన గతాన్ని అలాగే ఉండనివ్వండి, ఎందుకంటే మిత్ర లక్కీ దూరం అయితే తట్టుకోలేడు, అటువంటి సిచ్యువేషన్ ఇంట్లో రాకూడదని నేను కోరుకుంటున్నాను అరవింద అంటూ ఉంటుంది మనీషాని. ఇక దేవయాని ఎగతాళిగా ఇలా అంటూ ఉంటుంది, నువ్వు కోరుకోవట్లేదని తన కన్నతల్లి తన దగ్గరికి రాకుండా ఉంటుందా, నువ్వు కోరుకున్నావని వస్తుందా అక్క, ఏది జరగాలనుంటే అదే రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది, అంతేకాని నువ్వు రావద్దన్నావని ఊరుకోదు కదా అని అరవింద అంటూ ఉంటుంది. ఇక అరవింద గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది, అయినా అవన్నీ మీకు అనవసరమైన విషయాలు, మీరు అందులో జోక్యం చేసుకోకండి అని అరవింద అంటూ ఉండగా ఇక దేవయాని ఇలా అంటుంటుంది, మనీషాకి మిత్రాకి పెళ్లి చేస్తే వాళ్ళకి కూడా పిల్లలు పుడతారక్క, ఇటువంటి అరువు తెచ్చుకున్న సంబంధాల గురించి ప్రాకులాడాల్సిన అవసరం అప్పుడుండదు అని అంటూ ఉంటుంది దేవయాని అరవిందాని. ఇక అరవింద, నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకేటి చెప్తున్నాను, మిత్ర మనీషాని పెళ్లి చేసుకోవాలి అనుకుంటేనే పెళ్లి జరుగుతుంది, లేదంటే నేను ఏం చేయలేను అని అరవింద చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మనీషా, ఇదేంటంటే ఒకప్పుడు నన్ను కూడా ఇంటి నుండి గెంటేయాలని అరవింద ఆంటీ చూస్తున్నట్టున్నారు అని దేవయానితో అంటూ, ఎవరిని చంపైనా సరే మిత్రాన్ని నేను పెళ్లి చేసుకుంటాను అని మనీషా ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది దేవయాని, భాస్కర్ని ఇప్పుడు కదిలించకపోవడమే మేలనుకుంటా, లేదంటే బురదలో రాలేసినట్టు అవుతుంది మన పరిస్థితి, భాస్కర్కి కొన్నాళ్ళు దూరంగా ఉండడమే మేలు అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక మిత్ర లక్కీని తీసుకొని స్కూల్కి వెళ్తూ నిన్న జరిగిందంతా తలుచుకుంటూ ఉంటాడు. ఇక జున్ను కావాలనే లక్కీని ఇంటికి తీసుకెళ్లడం, ఇక లక్కీ మిత్ర మాట వినకుండా జున్ను ఇంటికి వెళ్ళడం, ఆ తర్వాత రాత్రైనా కూడా ఇంటికి రాకపోవడం, ఇక అర్జున్తో మాట్లాడడం, రాత్రి వెళ్ళి మిత్ర లక్కీని తీసుకురావడం అన్నీ గుర్తు చేసుకుంటూ మిత్ర ఎలాగైనా జున్ను నుండి లక్కీని వేరు చేయాలి, స్కూల్ మాన్పించేయాలి అని ఆలోచిస్తుండగా ఇక లక్కీ ఇలా అంటూ ఉంటుంది, ఏంటో ఈరోజు మా హీరో గారు చాలా డల్గా ఉన్నారు, విషయం ఏంటో చెప్తే మేము కూడా డల్గా ఫీల్ అవుతాం కదా అని లక్కీ అంటూ ఉండగా ఇక నీ గూర్చే ఆలోచిస్తున్నాను, ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నాను, అది నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు దానికి సరే అనాలి లక్కీ అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక డాడీ ఏది చేసినా ఇక లక్కీ కోసమే అని నాకు తెలుసు, ఇక నువ్వు ఏది చెప్పినా నాకు ఓకే డాడీ అని మాటిచ్చేస్తుంది లక్కీ. ఇక that's my girl అని మిత్ర లక్కీని మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక దీక్షితులు గారికి దివ్య దృష్టిలో మిత్రకి కారు ప్రమాదం జరగబోతుందని గ్రహించి మిత్రకి కాల్ చేస్తూ ఉండగా మిత్ర కాల్ లిఫ్ట్ చేయడు. ఇదేంటి మిత్ర కాల్ లిఫ్ట్ చేయట్లేదు అని అనుకుంటూ మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూ ఉంటారు దీక్షితులు గారు. ఇక దీక్షితులు గారు కాల్ చేయడం మిత్ర చూసి, ఇదేంటి దీక్షితులు గారు నాకు కాల్ చేస్తున్నారు, ఇక లక్కీని స్కూల్లో డ్రాప్ చేసి దీక్షితులు గారితో మాట్లాడతాను అని అనుకుంటూ మిత్ర కాల్ లిఫ్ట్ చేయడు. ఇక అరవిందకైనా కాల్ చేసి చెప్పాలి అని అనుకుంటూ దీక్షితులు గారు అరవిందకి కాల్ చేస్తూ ఉంటారు. ఇక లక్కీని తీసుకొని ఆఫీస్ రూమ్లోకి వెళ్తాడు మిత్ర. ఇక స్కూల్ మాన్పిచ్చేస్తున్నానని టీసీ ఇవ్వండి అని మిత్ర అడగగానే ఇక లక్కీ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మిత్రతో మాట్లాడకుండా అలిగి పక్కన చైర్లో కూర్చుంటుంది. ఇక మేడం కూడా వద్దు సార్, పిల్లలు ఒక వాతావరణానికి అలవాటు పడ్డాక వేరే వాతావరణానికి అలవాటు పడ్డానికి చాలా కష్టమవుతుంది, మళ్ళీ చురుగ్గా చదవలేరు అని అంటూ ఉంటుంది ఆ మేడం. ఇక మిత్ర కూడా లేదు మేడం, డిసిజన్ జరిగిపోయింది, ఇక మీరు టీసీ ఇవ్వడం తప్పదు, ఏం చెప్పినా నేను వినను అని మిత్ర అంటుంటాడు. ఇక లక్కీ ప్లీజ్ డాడీ, వద్దు డాడీ, నాకు ఇక్కడ ఫ్రెండ్స్ స్కూల్ బాగా నచ్చింది, ఇక జున్నుని వదిలి నేను వేరే స్కూల్కి వెళ్ళలేను అని అంటూ ఉంటుంది లక్కీ. లేదు, నువ్వు కారులో వచ్చేటప్పుడు నేను చెప్పినట్టు వింటానని నాకు మాటిచ్చావు, ఇప్పుడు మాట తప్పుతావా అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక మేడం కూడా పదే పదే చెప్తున్నా కూడా లేదు మేడం, మీరు నాకు టీసీ ఇవ్వాల్సిందే, లక్కీకి టీసీ ఇచ్చి పంపించేయాల్సిందే అని అనగానే ఇక బాధపడుతూ లక్కీ బయటికి వస్తూ ఉంటుంది. ఇక దీక్షితులు గారు అరవిందకి కాల్ చేస్తూ ఉంటారు. దీక్షితులు గారు నాకు కాల్ చేస్తున్నారేంటి అని అనుకుంటూ అరవింద కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుండగా, మిత్ర ఎక్కడున్నాడు, కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు, మనం రావద్దు అని అనుకున్న క్షణం రానే వచ్చేసింది. మిత్రకి గండం అతి సమీపంలో ఉంది, ఏ క్షణంలోనైనా మిత్రని గండం ముంచెచ్చొద్దు. ఇక కారు ప్రయాణం అస్సలు చేయకూడదు, మిత్ర కారులో ప్రయాణించకూడదు, కార్ని డ్రైవ్ చేయకూడదు, ఒక 2 రోజులు ఇంట్లోనే ఉంచుకోండి, అర్జెంటుగా మిత్ర ఎక్కడున్నా ఇంటికి తీసుకురండి, మిత్రకి కాల్ చేస్తే మిత్ర కాల్ లిఫ్ట్ చేయట్లేదు అని దీక్షితులు గారు అరవిందకి చెప్తూ ఉంటారు. సరే దీక్షితులు గారు అని టెన్షన్ పడుతూ అరవింద కాల్ కట్ చేస్తుంది. ఇక ఏంటక్క అని దేవయాని అడుగుతూ ఉండగా వివేక్ ఏంటి పెద్దమ్మ అని అంటూ ఉంటారు. ఇక మిత్రకి గండం పొంచుందంట, కారు ప్రయాణం చేయకూడదట, ఎక్కడున్నా ఇంటికి తీసుకురమ్మని అంటున్నారు దీక్షితులు గారు అని అరవింద చెప్పగానే దేవయాని, మనీషా, వివేక్ అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. పద స్కూల్కి వెళ్దాం అని అంటూ ఉంటుంది అరవింద. మనం అటు వెళ్ళేసరికి అన్నయ్య స్కూల్ నుండి ఇంటికి వచ్చేయచ్చు పెద్దమ్మ, ఫోన్ చేద్దాం అని అంటూ ఉంటాడు వివేక్. ఇక అరవింద మిత్ర ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంట, దీక్షితులు గారు చేశారంట, అయినా మిత్ర ఫోన్ లిఫ్ట్ చేయట్లేదట అని అరవింద చెప్తూ ఉంటుంది. ఇక ఒక్కసారి ట్రై చేస్తా నాకు పెద్దమ్మ అని అంటూ మిత్రకి కాల్ చేస్తూ ఉంటాడు వివేక్. కానీ మిత్ర ఫోన్ని కారులోనే పెట్టేసి ఆఫీస్ రూమ్కి వెళ్ళిపోతాడు కదా, కాల్ లిఫ్ట్ చేయడు మిత్ర. ఇక మేడంతో మాట్లాడుతూ ఉంటాడు మిత్ర. మరోవైపు లక్కీ బాధగా బయటికి వస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి జున్నుని తీసుకుని స్కూల్కి వస్తుంది. ఇక బాయమ్మ అని డ్రాప్ చేసిన జున్ను లక్ష్మికి చెప్తూ ఉండగా ఎక్కడ ఇక్కడి దాకా వచ్చాను కదా, లక్కీని కూడా చూసి వెళ్తాను అని సంతోషంగా లక్ష్మి చెప్తుండగా, అబ్బో ఇదేంటో ఈ మధ్యలో నాకన్నా లక్కీ పైన నీకు ప్రేమ ఎక్కువ అయిపోయింది అని జున్ను అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి అలా ఎందుకంటావు, నీ ప్రేమ నీదే, తన ప్రేమ తనదే అని లక్ష్మి అంటూ ఉంటుంది. లేదు, ఏది ఎలా ఉన్నా నా ప్రేమనే నీకు ప్రేమ ఎక్కువగా ఉండాలి అని జున్ను అంటూ ఉంటాడు. అవునా, నువ్వు నాకు కొడుకువైతే తను కూతురు లాంటిది, నీ ప్రేమ నీకే తన ప్రేమ తనకే అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జున్ను వస్తున్న లక్కీని చూస్తూ అదిగో నీ కూతురుగా నీ కూతురు వస్తుంది చూడు అని అంటుండగా లక్ష్మి ప్రేమగా లక్కీని చూస్తూ ఉండిపోతుంది. ఇక లక్కీ డల్గా వస్తుండడం గమనించిన లక్ష్మి ఏం చేస్తుంది? లక్కీ ఏమని అంటుంది? స్కూల్ మాన్పించేస్తున్నారు మా నాన్నగారు అని చెప్తుందా? ఇక లక్ష్మి లక్కీ స్కూల్ మానకుండా ఆపగలుగుతుందా? ఇక కారు ప్రమాదంలో చిక్కుకోనున్న మిత్రాన్ని లక్ష్మి ఏ విధంగా కాపాడనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.